అన్నా, ఒక్కసారి ఆదిత్య అన్న. ఏం లేదు sir. Right sir.
ఏం కమిషనర్ సాబ్?
రైట్. ముంగట కోకు, ముంగట కోకు. అందరు రాని, అందరు రాని.
అన్నా, ఇక్కడ జరుగు, ఇక్కడ జరుగు. అన్నా, ప్రవీణ్ అన్నా, విజయ్ అన్న, ఒక్కరింకో రిసీవ్ చేసుకో. రాహుల్, అక్కడ జరుగు. ఏ ఏ బాబు, ఏ జరగక్కడ.
ముఖ్యంగా ఈరోజు జరిగిన ఈ సమావేశం మినిట్స్ అన్నీ కూడా గౌరవ కలెక్టర్ గారికి పంపడం జరుగుతుంది. పంపిన తర్వాత ఇంటర్న్ వారు ప్రభుత్వానికి కూడా పంపడం జరుగుతుంది. అక్కడి నుంచి మరలా ఆదేశాలు వచ్చిన తర్వాత తదుపరి కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది.
యాక్చువల్ కోరం ఎంత ఉన్నారు?
మొత్తం 18 మందిలో 12 మంది.
12లో 14 వచ్చారు.
బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు న్యాయబద్ధంగా కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తే ఎక్స్ ఓట్లతోని దొడ్డి దారిన మున్సిపల్ కైవసం చేసుకుంది బీఆర్ఎస్ పార్టీ. ఈరోజు ధర్మం, న్యాయం అనేది ఉంది కాబట్టి మళ్ళా కాంగ్రెస్ పార్టీ కైవసం ఈ మున్సిపాలిటీ చేసుకోవడం జరిగింది. ఇదే కాకుండా రేపు 24 తారీఖు నాడు మన బండ్లగూడ కార్పొరేషన్ కూడా కాంగ్రెస్ కైవసం చేసుకుంటుంది. నార్సింగి మున్సిపాలిటీ కూడా సుమారుగా ఒక వారం రోజులలో చైర్మన్, వైస్ చైర్మన్ కూడా ఎలక్ట్ కాబోతున్నారు. ధర్మం అనేది ఉన్నది కాబట్టి విజయం సాధించడం ఈరోజు మా కౌన్సిలర్ కానివ్వండి, మా పార్టీ నాయకులు కానివ్వండి, మిగతా మా అధిష్టానం కానివ్వండి, వాళ్ళు సీరియస్గా దీని మీద కాన్సన్ట్రేషన్ చేసి కాంగ్రెస్ పార్టీ నార్సింగి మున్సిపాలిటీ కైవసం చేసుకుంది. గతంలో ఏం జరిగిందో పక్కకు.